నమస్తే friends, welcome back to my channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి kottimeera roti pachadi. ఈ కొత్తిమీర రోటి పచ్చడిని ఇలా వింటర్ సీజన్లోకి అయితే ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, అలాగే మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది ఈ కొత్తిమీర. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కడాయిలోకి అయితే ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులో శనగపప్పు, మినప్పప్పు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, అలాగే ఆవాల్ని కూడా వేసుకొని వీటిని అయితే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 10 వరకు పచ్చిమిర్చిని ఇలా తుంచి అయితే వేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనైతే ఇలా ఈ దినుసులు అలాగే పచ్చిమిర్చి కూడా బాగా వేగే విధంగానైతే వీటినైతే ఇలా వేయించుకోండి. ఇవి కాస్త ఇలా రంగు మారాక ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి అయితే 5 వరకు కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకోండి. ఇందులోనే 8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోండి. కొత్తిమీరని ఇలా కాడలతో సహా వేసుకోండి, పచ్చడి అనేది ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులోనే చిన్న సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోండి. వీటిని అయితే ఇలా ఫ్రై చేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ను అలాగే చిటికెడు పసుపు వేసి మరోసారి వీటిని అయితే మిక్స్ చేయండి ఇలా. ఇప్పుడు పైన మూతనైతే వేసుకొని వీటిని అయితే మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు అయితే ఇలా కుక్ చేసుకోండి. టమాటాలు ఇలా మగ్గించుకున్న తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమం అలాగే మరి కాస్త సాల్ట్ వేసి అయితే ఇలా బరకగానైతే పట్టండి. ఇందులోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా వేసుకొని ఇలా మెత్తగా కాకుండా మనం రోట్లో రుబ్బుకుంటే ఎలా అంటే ఉంటుందో అలానైతే ఇలా మిక్సీ జార్లోకి అయితే చూసుకుంటూనైతే మిక్సీ పట్టండి. ఇప్పుడు కడాయిలోకి అయితే ఆయిల్ని అయితే వేసుకోండి. ఇలా ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర అలాగే ఆవాలు, 3 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకొని అయితే వేసుకో. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనైతే ఈ పోపు మిశ్రమాన్ని అయితే ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ kottimeera roti pachadi అయితే రెడీ అయిపోతుంది. ఈ చలికాలంలో ఎక్కువగా దొరికే ఈ కొత్తిమీరతోనైతే ఇలా పచ్చడి అయితే చేసి పెట్టారంటే కొత్తిమీరని తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టపడి అయితే తింటారు. ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి.